హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లులో మన రెసిపీ సుగంధి సోడా అండి. ఇంట్లోనే సుగంధి సోడా ఎలా చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇలా మనం ఇంట్లోనే సోడా చేసుకొని తాగితే ఈ వేసవికాలంలో మనకి గాలుపు కొట్టడం అంటారు కదా పిల్లలకి, అలాంటిది ఏమీ ఉండదండి. ఒకసారి సోడాని ఇంట్లో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా సబ్జాలు నానబెట్టుకొని పంచదార సిరప్ చేసుకోవాలండి. తర్వాత ఇది సుగంధి సోడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఒక బాటిల్ తెచ్చుకుంటే మనం సమ్మర్ అంతా చేసుకోవచ్చు అనమాట. సోడాలు తెచ్చుకొని చాలా బాగుంటుందండి సుగంధి. బయట మార్కెట్లో, డీమార్ట్లో తప్పకుండా ఉంటుందండి. మీరు కూడా తీసుకొని ఇంట్లో ఉంచుకోండి. ఇది నిమ్మరసము, సబ్జాలు, నానబెట్టుకున్న సబ్జాలు, ఇంకా పంచదార సిరప్, సుగంధి, ఒక సోడా. ఇది కలపడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా నేను 2 గ్లాసులు చేస్తున్నానండి. దానికి ముందు నేను పంచదార సిరప్ని వేస్తున్నాను. పంచదారలో కొంచెం నీళ్ళు పోసి స్టవ్ మీద ఇలా సిరప్లా చేసుకున్నా నేను. ఇది కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ సబ్జాలు వేసుకోండి. ఈ సబ్జాలు అనేవి ఒంటికి చలువ చేస్తుందండి. సబ్జాలు కూడా సమ్మర్లో ఎక్కువగానే వాడుకోవచ్చు. ఇంక ఈ సబ్జాలు లేకపోతే కటోరా ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. నేను కటోరా లేదని సబ్జాలు వేస్తున్నాను. మన దగ్గర ఏది ఉంటే అది వేసుకొని చేసుకోవచ్చు. సబ్జాలు అనేవి ఆప్షనల్ మాత్రమే, సబ్జాలు లేకపోయినా బాగానే ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈ సుగంధిని వేస్తున్నానండి. సుగంధి 1 స్పూన్ వేస్తున్నాను నేను. ఇంకా దీని ఫ్లేవర్ ఎక్కువగా కావాలంటే ఇంకొక స్పూన్ కూడా మీరు యాడ్ చేసుకోండి. 1 లేక 2 స్పూన్స్ వేసుకుంటే. నేనైతే ఒక్కోటి వేసానండి. మీరు కావాలంటే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోండి, మనకు ఫ్లేవర్ని బట్టి అనమాట. తర్వాత ఇది నిమ్మరసం అండి. నిమ్మరసం కూడా ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత సోడాని వేసుకోవాలి. సోడాతోనే కాదండి, ఇంకా స్ప్రైట్తో చేసుకోవచ్చు, మిల్క్తో చేసుకోవచ్చు, వాటర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన దానితో దీన్ని తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు సోడాతో చేస్తున్నాను, అంతే అండి. ఇలా సోడా వేసుకున్నాక ఇలా సెకండ్ గ్లాస్లో కూడా సోడాని వేసేసుకోవాలి. ఇలా 2 గ్లాసుల్లో సోడా వేసేసుకొని చూడండి, బాగుంది కదా. కలర్ కూడా సుగంధి కలర్ కూడా చక్కగా కనపడుతుంది. ఓకే అండి, ఇప్పుడు దీన్ని ఒకసారి స్పూన్తో కలుపుదాం. ఇలా ఒకసారి స్పూన్తో కలిపితే మొత్తం మన ఫ్లేవర్స్ అన్నీ చక్కగా సరిపోతాయి అన్నమాట. అంతే అండి, మన సుగంధి సోడా అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకు లైక్ చేసి మన వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ రెసిపీస్ని మీరు రోజు చూడాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తరచూ నా వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. Okay friends, thank for watching. Bye.